ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా ఈరోజు 4 సబ్జెక్టుల గురించి చెప్తున్నారు. జ్ఞానం, యోగం, ధారణ, సేవ. ఈ 4 సబ్జెక్టులో ఎలా ఉండాలి, ఆ స్వరూపంగా అనుభవమూర్తిగా ఎలా అవ్వాలి అని బాబా చెప్తున్నారనమాట. మరి వాక్యం గురించి మహావాక్యాలు ఏం చెప్తున్నారో ఇంకా మనం తెలుసుకుందామా? జ్ఞానం వినటం వినిపించడం సహజమే, కానీ జ్ఞాన స్వరూపంగా అవ్వాలి. జ్ఞానాన్ని స్వరూపంలోకి తీసుకువస్తే స్వతహాగానే ప్రతి కర్మలో జ్ఞాన స్వరూపులై, అంటే జ్ఞానం యొక్క లైటు మైట్ కలిగిన వారుగా ఉంటారు. జ్ఞానాన్ని లైటు మరియు మైటు అని అంటారు. ప్రకాశం మరియు శక్తి. అలాగే యోగి స్వరూపం అంటే యోగయుక్త యుక్తియుక్త స్వరూపంగా ఉండాలి. ధారణ స్వరూపం అంటే ప్రతి కర్మ, ప్రతి కర్మేంద్రియము, ప్రతి గుణము యొక్క ధారణ స్వరూపంగా ఉండాలి. సేవ యొక్క అనుభవిమూర్తి అంటే సేవాదారి అంటే నిరంతరం స్వతహాగా సేవాదారిగా ఉండాలి. మనసు ద్వారా అయినా, వాచ ద్వారా అయినా, కర్మణ ద్వారా అయినా, సంబంధ సంపర్కం ద్వారా, ఇలా ప్రతి కర్మలో సేవ స్వతహాగా జరుగుతూ ఉండాలి. వీరిని 4 సబ్జెక్టులలో అనుభవి స్వరూపం అని అంటారు. కనుక అందరూ పరిశీలన చేసుకోండి, ఎంతవరకు అనుభవిగా అయ్యాము అని. ప్రతి గుణము యొక్క అనుభవిగా, ప్రతి శక్తి యొక్క అనుభవిగా అవ్వాలి. అనుభవం అనేది సమయానికి ఉపయోగపడుతుంది అని అంటారు కదా. అనుభవి మూర్తి యొక్క అనుభవిగా ఉన్నవారు అనుభవం యొక్క అధికారంతో సమస్యను ఒక్క సెకండ్లో సమాధాన స్వరూపంలోకి పరివర్తన చేసుకుంటారు. అంటే సమస్య సమస్యగా ఉండదు, సమాధాన స్వరూపంగా పరివర్తన చేసుకుంటారు అని బాబా అంటున్నారు. అర్థమైందా అడుగుతున్నారు బాబా. ఇప్పుడు సమయం యొక్క సమీపత బాబా సమానంగా అయ్యే సమీపత సమాధాన స్వరూపం యొక్క అనుభవం చేయిస్తుంది.
చాలా సమయం సమస్య రావటం, సమాధానం చేయటంలో శ్రమ చేశారు. ఇప్పుడు బాప్దాదా ప్రతి ఒక్క పిల్లవాడిని స్వమానిదారిగా, స్వరాజ్యాధికారిగా, సమాధాన స్వరూపంగా చూడాలనుకుంటున్నారు. అనుభవి మూర్తులు సెకండ్లో పరివర్తన చేయగలరు అని బాబా అంటున్నారు. అనుభవి మూర్తులు సెకండ్లో పరివర్తన చేయగలరు అని అంటున్నారు. ఏ అనుభవ మూర్తుల గురించి చెప్తున్నారు? ఎవరైతే 4 సబ్జెక్టుల్లో ఈ విధంగా ఉంటారో అని పరిశీలన చేసుకోమంటున్నారు బాబా. ఆ స్వరూపంగా అనుభవమూర్తిగా అయిన వారు ఏ సమస్యని సమస్యగా ఉండదు, సమాధాన స్వరూపంగా పరివర్తన చేస్తారు అని బాబా అంటున్నారు ఒక్క సెకండ్లో. అచ్చా, ఓం శాంతి.